అమ్మవారి యొక్క 337వ నామం విధాత్ర్యై నమః. విధాత్రి అంటే విధానమును చేయునది. ఏమిటా విధానం? మొత్తం సృష్టి ప్రణాళిక యొక్క విధానాన్ని రూపొందించేది కాబట్టి అమ్మవారు విధాత్రి అంటే the deciding deity of order of the universe. ఈ ప్రణాళికతో సహకరిస్తే మన పట్ల అమ్మవారు విధానంగా ఉంటుంది, అంటే పాత్. ఎదురు తిరిగితే మన పట్ల విధి అంటే ఫేట్గా ఉంటుంది. విధానంగా ఉంటే ఒక మార్గంలా ఉంటుంది, అదే ఎదురు తిరిగితే విధి అంటే మన ఫేట్గా మారుతుంది. సంసార భారాన్ని గృహస్థు ఎలా మోస్తాడో అలాగే విశ్వం యొక్క భారాన్ని అమ్మవారు మోస్తుంది. ఇది మామూలు విషయం కాదు. ఎంతో సామర్థ్యం, నైపుణ్యం ఉంటేనే మోయగలిగే భారం. అమ్మవారి ఈ భారాన్ని చక్కగా విశిష్టమైన పద్ధతిలో మోయగలుగుతుంది కాబట్టి అమ్మవారికి విధాత్రి అనే నామం వచ్చింది. విశేషమైన రీతిలో విశ్వం యొక్క భారాన్ని అంటే బరువు బాధ్యతలను మోయినది అని నామానికి అర్థం. అమ్మవారి యొక్క 338వ నామం వేదజనన్యై నమః. వేదజనని అంటే వేదములకు తల్లి. అమ్మవారి లక్షణాలను, లక్ష్యాలను, సృష్టి యొక్క నిర్వహణ ప్రణాళికను, జీవన విధానమును గురించి వివరించేవే వేదాలు. అటువంటి వేదాలకు ఉత్పత్తి స్థానం అమ్మవారు కాబట్టి అమ్మవారు వేదజనని, వేదములకు తల్లి అని ఈ నామానికి అర్థం. వేదాధిష్టాతృదేవీం చ వేదశాస్త్రస్వరూపిణీం వేదతేజరూపాంచ భజతాం వేదమాతరం, భజతాం వేదమాతరం. అమ్మవారి యొక్క 339వ నామం విష్ణుమాయాయై నమః. విష్ణువు ద్వారా పనిచేసే మాయా లక్షణ స్వరూపిణి. ఇదేమిటి? విష్ణువు ద్వారా పనిచేయడం ఏమిటి? విందాం ఇదేమిటో. అంటే లేనిది ఉన్నట్లుగాను, ఉన్నది లేనట్లుగాను భ్రమను పెట్టే లక్షణాన్ని మాయ అంటారు. సూర్యోదయం సూర్యాస్తమయం వాస్తవానికి లేకపోయినా ఉన్నట్లు మనకు అనిపించినట్లే వాస్తవానికి నిరంతర చైతన్యంతో ఉండే పరమాణువులతో తయారైన దేహం స్థిరంగా స్థూలంగా ఉన్నట్లు భ్రమింపచేయడం స్థితికారుడైన విష్ణుమూర్తి మాయే కదా మరి. ఈ విధంగా ఆలోచిస్తే మొత్తం ప్రపంచమే మాయ అవుతుంది. విష్ణుమూర్తి చేత స్థితికి సంబంధించిన కృత్యాన్ని అమ్మవారు ఈ విధంగా మాయా వ్యూహంతో నిర్వహిస్తుందన్నమాట. విష్ణుమూర్తి నేపథ్యంలో పనిచేసే అమ్మవారి మాయను విష్ణుమాయ అన్నారు. కలయో వైష్ణవ మాయయో అని పాట ఉంది కదా. సత్యమని ఒప్పుకోవడానికి కానీ అసత్యమని తోసివేయడానికి కానీ వీలు లేనిది ఈ మాయ. మమ మాయా దురత్యయ, అతిక్రమించలేనిది అని, అతిక్రమించలేనిది నా మాయ అని గీతలో కృష్ణుడు చెప్తాడు కదా. మాయాంత ప్రకృతం వింధ్యా మాయనంత మహేశ్వరం. మాయ అనేది ప్రకృతి అని, ఆ మాయ తన వశంలో ఉన్నవాడిని మహేశ్వరుడని ఈ శ్లోకానికి అర్థం. యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత అంటే సర్వభూతాల్లోనూ విష్ణుమాయ అని చెప్పబడే అమ్మవారి శక్తిని విష్ణుమాయ అంటారని ఈ శ్లోక పాదానికి అర్థం. అమ్మవారి యొక్క 340వ నామం విలాసిన్యై నమః. విలాసిని అంటే వినోదాత్మక క్రీడాత్మక లక్షణము కలది. సాధన ప్రారంభ దశలో యోగ మార్గాన్ని అగమ్యంగా చేయడంలో ఆచ్ఛాదించి ఉండే అమ్మవారి శక్తిని విలాసిని శక్తి అంటారు. అమ్మవారు తన విలాసిని మోహంలో పడేటట్లుగా చేసి అసలు గమ్యాన్ని మర్చిపోయేట్టుగా చేసే శక్తిని విలాసిని శక్తి అంటారు. ఈ శక్తి కలిగిన అమ్మవారిని విలాసిని అంటారు. ఈ విలాసిని శక్తి కరుణ లేనిదే యోగం సిద్ధించదు సరిగదా, కనీసం యోగ మార్గం కూడా సుగమంగా భాషించదు. అమ్మవారు అనుగ్రహం కలిగి త్రోవ ఇస్తే తప్ప యోగ మార్గాన్ని అనుసరించడం జరగదు, యోగసిద్ధి చేకూరదు కూడా. అమ్మవారి విశిష్ట లక్షణాన్ని విలాసిని అంటారు. ఈ విలాసిని లక్షణాన్ని పుణికి పుచ్చుకుని విష్ణుమూర్తి జగన్మోహిని రూపంతో శివుడితో సహా చాలామందిని మోహంలో పడేశాడు. అంటే వినోదాత్మకంగా క్రీడాత్మకంగా సృష్టి ప్రణాళికను నిర్వహించున్నది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు.